జ్ఞానం అనేది ఒక యజ్ఞంగా వర్ణిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు యజ్ఞములంటే మన దృష్టిలో ఏమిటి చెప్పండి? రాజసూయ యాగం, అశ్వమేధ యాగం, ఇవన్నీ చూడండి. అర్ధబలం అంగబలం ఉంటే గానీ అవి చేయలేరండి. సామాన్యులు ఎక్కడ చేయగలరు రాజసూయ యజ్ఞం ఇవన్నీ? అందుచేత ఆ యజ్ఞములో ఉండేటువంటి ఫలితం కంటే గొప్పదైనటువంటి ఫలితం ఏ యజ్ఞంలో ఉన్నదో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అది రేపు 10వ అధ్యాయం మనం వచ్చినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ విభూతి యోగం, విభూతి యోగంలో ఇదిగో ఫలానా వస్తువులో నేను ఎక్కువ మహిమతో ఉన్నాను అని వర్ణిస్తుంటారండి. యజ్ఞములు అన్నిటికంటే సుపీరియర్ యజ్ఞం ఏమిటనో ప్రశ్న వచ్చిందండి. ఏ యజ్ఞంలో పరమాత్మ ఎక్కువగా కాపరం ఉంటారు? యజ్ఞాన జపయజ్ఞోస్మి. ఎంత చక్కని వాక్యం, జపయజ్ఞం అని చెప్పి అక్కడ చెప్పారండి. ప్రపంచంలో అనేక యజ్ఞాలు ఉన్నాయి, కానీ అన్నిటికంటే సుపీరియర్ పొజిషన్ ఆక్యుపై చేసినటువంటిది జపయజ్ఞం. మీరు ఏదన్నా జపమాల తీసుకుని ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, ఇటువంటి మంత్రాలు కనుక మీరు బాగా జపం చేస్తే అది గొప్ప తపస్సు, గొప్ప యజ్ఞం. శ్రీకృష్ణ పరమాత్మ యజ్ఞం అని చెప్పి దాని పేరు పెట్టి ఇది అన్నిటికంటే చాలా గొప్పది నా దృష్టిలో అన్నారు. మరి భగవంతుని దృష్టి అంటే ఏమిటండి? ఆమ్నిపోటెంట్ అండ్ ఆమ్నిషియంట్, సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడైనటువంటి శ్రీకృష్ణుని ముఖారవిందం నుంచి వెలువడినటువంటి దివ్యమైన వాక్కు నిజంగా పరమ ప్రమాణం. మనకి ప్రమాణం అండి. మానవుడు ఏదన్నా చెబితే వాడి విజ్ఞానం ఎంతండి? పరిమితం. భగవంతుని విజ్ఞానం ఆమ్నిపోటెంట్, ఆమ్నిషియంట్, సర్వజ్ఞుడు, అన్ని తెలుసు. వారి కుక్షిలోనే సమస్త లోకములు ఉన్నాయని. మరి అటువంటి వారు చెప్పిన వాక్యం మీద ఎంత విశ్వాసం ఉండాలి మనకి? యజ్ఞానాం జపయజ్ఞోస్మి, యజ్ఞములన్నింటిలో జపయజ్ఞం నేనని అక్కడ చెప్పారు.